నమస్తే, నేను మీ సురేష్, రాయల్ మీడియాకు స్వాగతం. నేను మధ్యాహ్నం DSC అభ్యర్థుల బాధలు వింటే ప్రతి ఒక్కరికి కన్నీళ్లు రావాల్సిందే అని చెప్పేసి ఒక వీడియో మన రాయల్ మీడియా తెలుగులో పోస్ట్ చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మనం ఊహించని విధంగా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే నిరుద్యోగులు ఎవరికి చెప్పుకోలేక, ఎవరితో వెళ్తే న్యాయం జరుగుతుందో అర్థం కాక DSC ఆస్పిరెంట్స్ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దయచేసి మీరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. షెడ్యూల్ వస్తే ఏం నష్టం లేదు. షెడ్యూల్ వచ్చినంత మాత్రాన పెద్ద ఇది కాదు. ఎందుకంటే మనం వద్దు, మనమే పోస్ట్ పోన్ చేయమంటున్నటువంటి ఎగ్జామ్స్ కాబట్టి ఖచ్చితంగా గత గవర్నమెంట్లో మనం గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున శాంతియుతంగా ఆందోళన చేస్తే గో ప్రభుత్వం దిగొచ్చింది. తెలంగాణ ఉద్యమం ఉద్యమం లాగానే అదే స్ఫూర్తితో మనం ఆ రోజు ఉద్యమం చేయడం జరిగింది. అందులో నేను కూడా ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించుకోవడం జరిగింది. సో ఈ DSC పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ఆస్పిరెంట్స్ కూడా దాదాపుగా లక్షల పైగా ఉన్నారు కాబట్టి దీన్ని కూడా అదే విధంగా శాంతియుతంగా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం చేసి మన పోస్ట్ పోన్ చేయించే విధంగా మనం ముందుకెళ్దాం. దానికోసం కార్యాచరణ కూడా రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని ప్ర దాని ప్రక్రియ కూడా మేము చేపడుతున్నాం. మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. షెడ్యూల్ వస్తున్నాయి అనేది పోస్టు ఎవరో చేస్తుర్రు ఏదో వచ్చి పోతారంటే మనం కావాల్సింది, మనం కోరుకునేది ప్రభుత్వం ఖచ్చితంగా మనం చేయాల్సిందే. మనం ఏదైతే డిమాండ్ చేస్తున్నామో అది చేసి తీరుతుంది. దాంట్లో మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీగా సురేష్ యాదవ్గా ముందుంటానని తెలియజేస్తూ, మేము ఒకటి విడతల వారీగా దీన్ని తక్షణమే పోస్ట్ ఈ పోస్ట్ పోన్ చేయడం కోసం ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నాం. రెండోది, కోర్టు మెట్లు కూడా ఎక్కబోతున్నాం, కోర్టు తలుపులు కూడా తట్టబోతున్నాం. ఎవ్వరు కూడా వన్ రూపీ ఒక్క రూపాయి కూడా మీ అభ్యర్థుల దగ్గర తీసుకోవట్లేము. స్వ మేము స్వతహాగా ఆ ఖర్చు మేమే భరించే విధంగా ప్లాన్ చేస్తున్నాం. ఎవరు కూడా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వద్దు. కోర్టుకు వెళ్తామని డబ్బులు ఇవ్వని అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వండి, అవసరం ఉంటే కేసులు పెట్టండి తప్ప మీరెవరు కూడా అది చేయకండి. మేమే ఎవరినో ఒకరిని లీడర్లను లేకపోతే ఇంకెవరి దగ్గర కాళ్ళు మొక్కు మేము ఏదో చేసి మీకోసం మేము ఏదైనా బాధలు పడి మీకోసం తెచ్చి మేము కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అదొక ఆప్షన్ కూడా ఉంది. రెండోది ఏంటంటే మనకు పోస్ట్ పోను చే చేయలే పోస్ట్ పోన్ కోసం ఎందుకు చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకు ఎందుకంటే టెట్ నార్మలైజేషన్ నార్మలైజేషన్ చేయలేదు. రెండోది ఈ డబ్ల్యూ హెచ్డబ్ల్యూ హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్స్ అంటే twenty fourth to twenty five twenty eighth ఆ వార్డెన్ సంబంధించి ఉన్నాయి. జూలై ఫస్ట్ టు ఫోర్త్ దాకా డిఏఓ ఎగ్జామ్స్ ఉన్నాయి. జూలై సెవెంటీన్త్ సీటెట్ కో ఎగ్జామ్ ఉంది. మళ్ళీ ఇన్ని ఎగ్జామ్ మధ్యలో జూలై సెవెంటీన్త్ అండ్ సెవెంటీన్త్ నుంచి ముప్పై ఒకటి వరకు DSC పరీక్షలు అండ్ ఆగస్టు ఎయిట్ నుంచి నైన్ వరకు గ్రూప్ టూ పరీక్షలు ఉన్నాయి. కాబట్టి కోర్టుకు వెళ్తే ఇది కూడా మనం విజయం సాధించే అవకాశం ఉంది. వంద శాతం విజయం సాధిస్తామని చెప్పలేం కానీ చాలా అవకాశం ఉంది. సీనియర్ అడ్వకేట్లతో కూడా మేము సంప్రదింపు చే చేస్తున్నాం. దయచేసి మీరు ఆందోళన చెందకండి. రెండో విషయం ఏంటంటే మీ దగ్గర ఉన్నటువంటి ఎంఆర్ఓలు, మీ దగ్గర ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల మీద మీరు కొంచెం ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయండి. ఎమ్మెల్యే are minister మీకు అందుబాటులో ఎవరున్నారు వాళ్ళ మీద కొంచెం ఒత్తిడి చేయండి. మా పరిస్థితి ఇది బాగలేదు, మేము సర్ది కట్టుకొని ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని చెప్పేసి మేము మీకోసం తిరిగాము, మీకోసం త్యాగం చేసాము, మీకు ఓట్లు వేసాం కాబట్టి మీరు ఈ విధంగా చేసి మా యొక్క జీవితాలను నాశనం చేయకండి. మీకోసం మేము ఆ రోజు కష్టపడ్డాం, kcrని కాదన్నాం, kcr మమ్మల్ని మోసం చేసిండని చెప్పేసి ప్రజలకు వివరించినాం కాబట్టి మా జీవితాలతో చెలగాటమాడొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేసి ఆ ముఖ్యమంత్రి మీద ఒత్తిడి దేవ ఆ ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తెచ్చే విధంగా మీరు కూడా అక్కడ లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని వరుసగా ఒక్కరు ఇద్దరు కాకుండా అక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అభ్యర్థులు పెద్ద సంఖ్యలో వంద నుంచి రెండు వందలు మూడు వందలు అట్లా పెద్ద ఎత్తున పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. అంటే డిమాండ్ కాదు, రిక్వెస్ట్. డిమాండ్ అంటే శాంతియుత గాంధీ మార్గంలో మీరు డిమాండ్ చేయండి, తప్పు లేదు. కానీ వేరే ఆప్షన్ తీసుకోకండి. రెండోది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మేము రేపు కదిలి మార్నింగ్ షెడ్యూల్ చెప్పి ఉస్మాన్ యూనివర్సిటీలో అందరం కూడా కూర్చొని ఇక్కడ కూడా ఒక నిరసన వ్యక్తం చేసి రేపు తదుపరి షెడ్యూల్ ఎక్కడి నుంచి ఇవ్వాలి అనేది కూడా మేము ప్రిపేర్ చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మీకు ఒక గ్రూపు క్రియేట్ చేయడం జరిగింది. DSC అభ్యర్థులు పోస్ట్ పోన్ ఉద్యమం అనేది చెప్పేసి ఒక గ్రూప్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి మీరు ఆందోళన మీరు పెద్దగా ఆందోళన వ్యక్తం చేయాల్సినటువంటి అవసరం లేదు. ఉన్న సమయాన్ని ఎట్లా ఎట్లా ముందుకు పోతే ఈ సమస్య పరిష్కరించవచ్చు చూడండి. ఆ విధంగా మీ అందరు కూడా సోషల్ మీడియా ఉంది, ట్వీట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో పెట్టండి, వాళ్ళ ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రికి, అదేవిధంగా రాహుల్ గాంధీకి కూడా ట్వీట్ చేయండి. ఈ పోస్ట్ పోన్ ఉద్యమం ఎందుకు చేస్తున్నారు, ఇక్కడ పెద్ద ఎత్తున రాహుల్ గాంధీకి ట్వీట్ చేసే విధంగా చేయండి ఎక్స్లో. ఎందుకంటే ఎందుకు ఈ ఇబ్బందులు ఏంది, ఎందుకు మీరు ఇన్ని కష్టాలు పడుతున్నారు, ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏం వచ్చారో, ఏం చెప్పారో ఆ హామీలను కూడా ఒకసారి రాహుల్ గాంధీ గారికి గుర్తు చేయండి. సీఎం గారు మర్చిపోయారు కాబట్టి మీరన్న సీఎం గారిని ఆదేశించండి అని చెప్పండి. ఈ విధంగా ముందుకెళ్తే మాత్రం మనం సక్సెస్ అవుతాం. కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అయోమయం కావాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ ఉద్యమం పేరు మీద ఎవరు కూడా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకున్నటువంటి సమయాన్ని కొంత సమయం ఇవ్వండి. మీకు చదువుతూనే చదువు ప్రిపేర్ కాండి, ప్రిపేర్ సీరియస్గా ప్రిపేర్ అవుతూనే కొంత సమయాన్ని మాత్రం ఈ పోస్ట్ పోన్ కేసు ఇవ్వాలని నేను తెలియజేస్తూ ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ యొక్క విషయం వెళ్ళే విధంగా చూడాల్సిందిగా కోరుకుంటున్నాను.